ప్రస్తుతం భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆధార్ కార్డు అనేది ఉంటుంది. ఆధార్ కార్డు చాలా కీలకం ఇప్పుడున్న పరిస్థితుల్లో. అలాగని చెప్పి ఆధార్ కార్డు గనక దుర్వినియోగం అయితే ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అనే దాని మీద రా దేశ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక అలర్ట్ అయితే ప్రకటిస్తోంది. కార్డు దుర్వినియోగం అయితే ఇప్పుడు బ్యాంకు ఖాతాలే ఖాళీ అయిపోతున్నాయట. మీ కార్డుని మీరే భద్రంగా ఉంచుకోవాలి. ఆధార్ కార్డే కదా అని ఎక్కువ ఏమవుతుంది అంటే ఇప్పుడు జిరాక్స్ షాపుల దగ్గరికి వెళ్తాం, ఆధార్ కార్డు జిరాక్స్ తీయించుకుంటాం. ఏదైనా ఒకటి మిస్ అయితే సరిగ్గా రాకపోతే అది అక్కడే పడేసి ఇంకో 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 జిరాక్స్ తీయించుకుంటాం. అది మన నెంబర్ ఉంటే చాలు, ఆ జిరాక్స్ కాపీ వాళ్ళ దగ్గర ఉంటే చాలు, దాన్ని ఎలాగైనా వాడుకోవచ్చు, మన బ్యాంక్ ఖాతాని ఖాళీ చేయొచ్చు. దీని నేపథ్యంలోనే ప్రభుత్వం ఈ ఈ ఆధార్తో, మామూలు ఆధార్ కార్డుతో ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అనేది చెప్పుకొస్తుంది. అయితే జాగ్రత్తగా సైబర్ నేరగాళ్ళ గనక ఈ ఆధార్ గనక చిక్కితే ఫోన్ నెంబర్ల ఆధారంగా ఖాతాలు ఖాళీ అయ్యే ప్రమాదం ఉంది. ఇటీవల విజయవాడకు సంబంధించిన ఓ వ్యాపారికి సైబర్ నేరగాళ్లు ఫోన్ చేసి బెదిరించారు. ఆయన ఆధార్ నెంబర్తో సహా చెప్పి ఫ్లాట్ రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ రైటర్ దగ్గర ట్రస్టుకు విరాళం ఇచ్చినప్పుడు ఇంటి పన్ను మార్చేందుకు ఫ్లాట్లు అమ్మే సందర్భాల్లో ఆధార్ ఇచ్చారు. వరుసపెట్టి ఆయన మొత్తం ఏం చేశారు ఏంటనేది కూడా మొత్తం చెప్తున్నారంట, ఆ డాటా అంతా, హిస్టరీ అంతా. దాంతో నోరెళ్ళు పెట్టాల్సి వచ్చింది. అసలు వివరాలను నేరగాళ్ళు ఎక్కడి నుంచి సేకరించారు అనేది ఆయనకి అంతుపట్టలేదు. అంటే వాస్తవానికి ఈ ఆధార్ అనేది ఈ మధ్యన మనం ఎక్కువ వాడుతున్నాం. చాలా మంది డిజిటల్ సంతకంతో వచ్చే ఈ ఆధార్ని గుర్తింపు కార్డుగా ఉపయోగిస్తూ ఉంటారు. దాని మీద ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. ఇది సైబర్ నేరగాళ్ళు గనక చిక్కితే వాటి ద్వారా బ్యాంకు ఖాతాలు సేకరించి నిధులు కొట్టేస్తున్నారు అనేది నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఫోన్ నెంబర్తో సహా సిమ్ కార్డు సృష్టించి అసలు సిమ్కి బ్యాంక్ ఓటీపీలు రాకుండా తాత్కాలికంగా బ్లాక్ చేస్తున్నారు. వాళ్ళు సృష్టించిన సిమ్కు ఓటీపీలు వచ్చేలా చేసుకుంటారు. పని పూర్తయిన తర్వాత అన్బ్లాక్ చేసి అసలు సిమ్ కార్డు పునరుద్ధరిస్తారు. బ్యాంక్ ఖాతాలో డబ్బులు పోయిన సంగతి బాధితులకు తెలియదు. అంటే చాలామంది అనుకుంటారు, ఒకవేళ ఆధార్ ఉన్నా నా నెంబర్కే కదా ఓటీపీ వస్తుంది, నేను ఎవరికి ఓటీపీ చెప్పను అనేది. ఆ విషయంలో కూడా అలా జాగ్రత్త తీసుకుంటున్నారు. మన సిమ్, మన ఫోను, మన నెంబరు మన దగ్గరే ఉంటాయి. కానీ వాడు ఒక డూప్లికేట్ సిమ్ తీసుకుంటాడు, ఆ నెంబర్ వాడు తీసేసుకొని అక్కడ ఓటీపీలన్నీ దానికి వచ్చేలా చేసుకుంటాడు. మొత్తం బ్యాంక్ ఖాళీ అయిన తర్వాత మళ్ళీ మన సిమ్ మనకి డీయాక్టివేట్ చేస్తాడు. ఇది సైబర్ నేరగాళ్ళు చేస్తున్న పని. దాన్ని దాన్ని ముందు దాన్ని అరికట్టాలి ప్రభుత్వం. కానీ ఓకే, అది పక్కన పెడితే కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలని చెప్తోంది. ఆధార్ కార్డు లేదా జిరాక్స్ తీసుకునే సందర్భంలో కొంతమంది ప్రింట్ సరిగ్గా రాలేదు ఇందాక నేను చెప్పినట్టు అవన్నీ పక్కన పెడతారు. ఇటువంటి నేపథ్యంలోనే అపరిచితులు దాన్ని తీసుకుంటారు. అయితే ఇక్కడ చాలా క్లియర్గా చెప్తున్నది ఏంటంటే, ప్రభుత్వం చెప్తున్నది రెగ్యులర్ ఆధార్ కార్డు వేరు, మాస్క్డ్ ఆధార్ కార్డు వేరు. మాస్క్డ్ ఆధార్ కార్డు ఉపయోగించవచ్చు దేనికైనా సరే. ఈ మాస్క్డ్ ఆధార్ కార్డు ఏంటి అంటే చివర నాలుగు అంకెలు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి, మిగిలినదంతా కూడా అది సరిగ్గా కనిపించదు, బ్లర్ అయి ఉంటుంది అనమాట. ఇటువంటి ఆధార్ కార్డుని ఉపయోగించుకుంటే సరిపోద్ది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆధార్ వెబ్సైట్ యుఐడిఏఐలో వి వి పీవీసీ కార్డుని బుక్ చేసుకుంటే పోస్టులు ఇంటికే కార్డు వస్తుంది. ఇది క్యూఆర్ కోడ్ వంటి భద్రతా ప్రమాణాలతో ఉంటుంది. ఏఐడిఏఐలో ఆధార్ బయోమెట్రిక్ లాక్ చేసుకుంటే ఆన్లైన్ మోసాలకు గురయ్యే ప్రమాదం కూడా కాస్త తగ్గుతుంది. ఆధార్ బ్యాంకింగ్ అవసరాలకు ఉపయోగించే సిమ్ను వాట్సాప్, టెలిగ్రామ్ వంటి వాటికి వినియోగించొద్దు అనేది సైబర్ సైబర్ నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు వాట్సాప్, టెలిగ్రామ్ వీటికి ఎక్కువ కనుక మన గ్యా బ్యాంక్ ఖాతాలో ఉన్న నెంబర్ వాడుకుంటే చాలా ఈజీగా మోసం చేయడానికి వీలుంటుంది. ఎలాగైనా ఆధారు చాలా ఆధారం, దాన్ని జాగ్రత్తగా ఉంచుకోవడం కూడా మన జీవన ఆధారం, అది గుర్తుపెట్టుకోవాలి అందరూ.